Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై టీటీడీ స్థానిక ఆలయాలు, అనుబంధ ఆలయాల సమాచారాన్ని భక్తులకు అందుబాటులో ఉంచాలని నిర్ణయించింది. ఈ మేరకు అన్ని వివరాలతో వెబ్సైట్కు అప్డేట్ చేయాలని టీటీడీ ఈవో ధర్మారెడ్డి తెలిపారు. మరోవైపు తిరుమల వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో ఇరవై ఐదు రోజుల పాటు సాగే అధ్యయనోత్సవాలు తిరుమల వెళ్లే భక్తులకు ముఖ్యమైన గమనిక. తిరుపతి ఇతర ప్రాంతాల్లో గల టీటీడీ స్థానిక ఆలయాలు, అనుబంధ ఆలయాలకు విస్తృత ప్రచారం కల్పించే దిశగా అన్ని వివరాలతో వెబ్సైట్ను ఆధునీకరించాలని టీటీడీ ఈవో ధర్మారెడ్డి అధికారులను ఆదేశించారు. తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో మంగళవారం స్థానిక ఆలయాలపై ఈవో సమీక్ష నిర్వహించారు. టీటీడీలో అరవైకి పైగా స్థానిక ఆలయాలు, అనుబంధ ఆలయాలు ఉన్నాయని, వీటికి సంబంధించిన స్థల పురాణం, అర్జిత సేవలు, దర్శన వేళలు, ఇతర సౌకర్యాలను వెబ్సైట్ ద్వారా భక్తులకు తెలియజేయాలని జేఈఓ వీరబ్రహ్మంను కోరారు. గతంలో కరపత్రాలు, విభిన్న పద్ధతుల్లో ప్రచార సామాగ్రి భక్తులకు అందుబాటులో ఉంచేవారమని, ఇటీవల డిజిటల్ మీడియా వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నామన్న నేపథ్యంలో వెబ్సైట్ను ఆధునీకరించాలని సూచించారు. ఎస్వీబీసీ ద్వారా ఆలయ విశిష్టతకు సంబంధించి స్వల్ప వ్యవధి గల వీడియో క్లిప్లు రూపొందించి వివిధ మాధ్యమాల ద్వారా జనబాహుళ్యంలోకి తీసుకెళ్లాలని కోరారు. తద్వారా ఎక్కువ మందికి ఆలయాల సమాచారం తెలుస్తుందన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఇరవై ఐదు రోజుల పాటు జరగనున్న అధ్యయనోత్సవాలు మంగళవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇందులో భాగంగా రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రంగనాయకుల మండపంలో అధ్యయనోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తారు. ధనుర్మాసంలో వైకుంఠ ఏకాదశికి పదకొండు రోజుల ముందు నుండి శ్రీవారి సన్నిధిలో అధ్యయనోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ సందర్భంగా స్వామివారి ప్రశస్తపై పన్నెండు మంది అల్వార్లు రచించిన దివ్య ప్రబంధ పాశురాలను శ్రీ వైష్ణవ జీయంగార్లు గోష్ఠిగానం చేస్తారు. అల్వార్ దివ్య ప్రబంధనంలోని పద్నాలుగు వేల పాశురాలను ఇరవై ఐదు రోజుల పాటు శ్రీవారి ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ వైష్ణవులు పారాయణం చేస్తారు. కాగా తిరుమల శ్రీ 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 పెద్దజీయర్ స్వామి, తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి, టీటీడీ అధికారులు, ఆలయ సిబ్బంది పాల్గొంటారు.